ఓం నమ శివాయ. ద్వాదశ జ్యోతిర్లింగాల్లో మూడవ జ్యోతిర్లింగం శ్రీ మహాకాళేశ్వర జ్యోతిర్లింగం. ఈ జ్యోతిర్లింగం ఉజ్జయినిలోని దట్టమైన మహాకాల్ అడవుల్లో క్షిప్రా నది ఒడ్డున ఉంది. మధ్యప్రదేశ్లోని ఈ జ్యోతిర్లింగం మధ్య భారతదేశంలో ఒక ముఖ్యమైన పుణ్యక్షేత్రం. ఈ జ్యోతిర్లింగం ఎలా ఉనికిలోకి వచ్చింది అనే దానికి సంబంధించిన అనేక కథలు పురాణాల్లో చెప్పబడి ఉన్నాయి. ఒక కథనం ప్రకారం ఉజ్జయిని రాజు చంద్రసేన శివుడి భక్తుడు. మరోవైపు ఐదు సంవత్సరాల బాలుడు శ్రీకర్. తన రాజైన చంద్రసేన శివభక్తి ప్రేరేపితుడై శ్రీకర్ ఒక రాయిని తీసుకుని శివుడిగా పూజించడం మొదలుపెట్టాడు. అనేక మంది ప్రజలు ఆయనను విభిన్న మార్గాల్లో విరమించుకోవడానికై తగు రీతిలో భంగపరిచే విధంగా ప్రయత్నించారు. కానీ ఆ బాలుడి భక్తి పెరుగుతూ వచ్చింది. తన భక్తితో ప్రసన్నుడైన శివుడు జ్యోతిర్లింగం రూపాన్ని దర్శించి మహాకాల్ అడవుల్లో నివసించాడు. మహాకాళేశ్వర దేవాలయం హిందువులకు అతి ముఖ్యమైన దివ్యక్షేత్రముగా పరిగణించడంలో మరో కారణం ఏమిటంటే ఇది ఏడు ముక్తిస్థల్ దేవాలయాల్లో ఒకటి. ముక్తిస్థల్ అంటే మానవ జన్మ నుండి విముక్తి చేసే ప్రదేశం అని అర్థం. ఓం నమ శివాయ.